శ్రీమాత్రే నమః. కార్తీక మాసమున తులసి మహాత్యం తెలుసుకుందాం. తులసి వ్రతము అమోఘమైన ఫలితాన్ని కలిగించు దివ్యవ్రతం. తులసీదళమునందు పుష్కరతీర్థం, గంగానది అను పుణ్యనదుల పవిత్ర ఉదకాలు, శ్రీమన్నారాయణుడు సమస్తమైన దేవతలు అందు నివసిస్తూ ఉంటారు. ఘోర పాపములు ఎన్ని చేసిన వాడైనా తులసి మృత్తికను పూసుకొని చనిపోయినచో వానిని దూరము నుండి కూడా యమదూతలు చూడజాలరు. పునర్జన్మ కలుగదు. కార్తీక మాసంలో లక్ష తులసీదళ పూజ వ్రతమును ఆచరించి శ్రీహరిని పూజించిన వారి సమస్త సంపదలు సమకూరును. తులసిని స్థాపించుట వలన, స్పృశించుట వలన, పెంచినందువలన, తులసిని గుర్చి చదివిన, తెలుసుకున్న, మనోవాక్కాయ కర్మలను ఆచరించిన సకల పాపములు హరిస్తాయి. నర్మదా నదిని చూడడము, గంగా నదిలో స్నానము చేయడము, తులసి వనాన్ని సేవించటము, ఈ మూడు పనులు సమాన ఫలితాన్ని కలుగచేస్తాయి. తులసి వనాన్ని స్థాపించు వారి సమస్త పాపాలు హరించును, ఇష్టకామ్య సిద్ధి కలుగుతుంది. యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు సమస్తము కార్తీక మాసంలో చేయుట వలన రెట్టింపు పుణ్యఫలాన్ని కలిగిస్తాయి. తీర్థయాత్రలు దేహాన్ని, మనసును పునీతం చేస్తాయి. వీటి వల్ల కలుగు పుణ్యఫలం అనంతం. కార్తీక మాస ద్వాదశి తిథియందు తులసీదళంతో పూజలు చేయని వారు చేయు పనులు నిరర్ధకములు, నిష్ఫలములు. అట్టి అజ్ఞానులు ఘోర నరకముల పాలగుదురు. తులసి దర్శనము గలుగని వారు ఆ సమయమునకు విష్ణు భక్తుని పూజించవలెను. అట్లనర్చుట ప్రథమమగును. నారాయణ సన్నిహితుడగు భక్తుడు విప్రుడు శ్రీమన్నారాయణాంశ సంభూతుడవుట వలన వారిని పూజించుట పుణ్యప్రదము. తులసి మాల గాని దాత్రి మాల కాని అంటే ఉసిరి మాల కాని ధరించుట శ్రేష్టము. అట్టివారు కొన్ని వేల కోట్ల సంవత్సరములు స్వర్గమునందు నివసించెదరు. ఈ మాలలను దానం చేసిన, ధరించిన, తలచిన తులసిదేవిని, శ్రీహరిని స్మరించవలెను. సమస్త పుణ్యాలను కలగజేసి సర్వ పాపాలను హరించును ఈ తులసీదళం. ఈ తులసి మహత్యం మీకు తెలిసినట్లయితే శ్రీమాత్రే నమః అంటూ కామెంట్ చేయండి. Please like, share and subscribe.